Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న వీడియో పూర్ణం బూరెలండి. చాలా టేస్టీగా ఉంటాయి. దీనికోసం బయట లేయర్ తోపు కోసం ఒక గ్లాస్ వరకు మినప్పప్పు, ఒకటిన్నర గ్లాస్ వరకు బియ్యాన్ని వేరువేరుగా వేసుకొని మనం నానపెట్టుకోవాలండి. ఫైవ్ అవర్స్ నానిపోయాక వీటిని వేరువేరుగానే మనం మిక్సీ పట్టుకోవాలి. దానికోసం చిన్న మిక్సీ గిన్నె తీసుకొని మినప్పప్పునైతే మెత్తని రుబ్బులాగా మనం రుబ్బుకోవాలండి. కొంచెమే వాటర్ వేయాలి. అలానే బియ్యాన్ని అయితే మనం కొంచెం బరకగా నూక నూకగా రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బుకున్న వాటిని రెండింటిని బాగా కలుపుకొని మనం ఒక మూడు స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేసేసుకోవాలి. అలానే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని సైడ్కి పెట్టేసుకోవాలండి. బూరెలకు కావాల్సిన తోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు పూర్ణం కోసం ఒక గ్లాస్ వరకు శనగపప్పుని ఒక వన్ అవర్ నానపెట్టుకొని తరువాత వీటిని బాగా కడుక్కొని కుక్కర్లో వేసేసుకొని మెత్తగా ఉడకపెట్టుకోవాలా. విజిల్ ఆవిరంతా పోయాక మనం వాటర్ని తీసేసి పప్పును మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు బెల్లాన్ని ఒక కళాయిలో వేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు నీళ్ళని వేసేసుకొని బెల్లాన్ని బాగా స్టవ్ మీద పెట్టి కరిగించుకోవాలి. ఇప్పుడు ఒక కళాయిని స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యిని, అలానే ముందుగా మనం మిక్సీ పట్టుకున్న కందిపప్పుని బెల్లాన్ని వేసేసుకొని బాగా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఈ మిశ్రమం అంతా చిక్కబడేంత వరకు మనం లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. అంటే మనం పట్టుకుంటే ఉంట రావాలా, ఆ స్టేజ్ వరకు మనం ఉడికించుకున్నాక మనకు కావలసిన షేప్లో మనం బాల్స్ లాగా చేసేసుకొని ముందుగా రెడీ చేసుకున్న తోపులో కొంచెం వంట సోడాని వేసుకొని ఒక్కొక్క పూర్ణముంటని తీసుకొని ఈ తోపులో బాగా కలుపుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాగాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం బూరెలను వేసేసుకొని బాగా వేయించుకు.